తెలంగాణ కేబినెట్ సంచలన నిర్ణయాలు పూర్తి వివరాలు ఇవే. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించున్నట్లు మంత్రి పొంగులేటి తెలిపారు. ప్రజాపాలన వారోత్సవాల తరువాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని తెలిపారు. మొదట గ్రామాల్లో ఎన్నికలు నిర్ణయించినట్లు వివరించారు. పంచాయతీలకు ఇచ్చే నిధులు మార్చిలోగా ఉపయోగించుకోవాలని సూచించారు. స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్న సంకల్పంతో గతంలో మంత్రిమండలి తీర్మానం చేయడం, అసెంబ్లీలో బిల్లుకు ఆమోదం తెలిపిన తర్వాత governer గారి వద్ద పెండింగ్ లో ఉండడం, కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో స్టే విధించడం, ప్రభుత్వం జారీ చేసిన ఆర్డినెన్స్ ను సుప్రీంకోర్టు తోసిపుచ్చిన పరిణామాలను మంత్రివర్గం సమగ్రంగా సుదీర్ఘంగా చర్చించింది. ఈ విషయాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వెల్లడించారు. ఆర్థిక సంఘం నుంచి రాష్ట్రానికి రావాల్సిన దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నిధులు నిలిచిపోయే ప్రమాదం ఏర్పడుతుందని కోర్టు సూచనలను పరిగణలోకి తీసుకొని వీలైనంత త్వరగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గం తీర్మానించిందని అన్నారు. అందులో భాగంగా ముందుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించి న్యాయస్థానాల్లో ఈ విషయం తేలిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలను నిర్వహించాలని మంత్రిమండలి భావించిందన్నారు. బీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. ఇటీవల మరణించిన ప్రజాకవి అందెశ్రీ సేవలను స్మరిస్తూ మంత్రిమండలి తీవ్ర సంతాపం తెలియజేసిందని, రాష్ట్ర ప్రజలకు వారందించిన జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని పాఠ్యపుస్తకాల్లో మొదటి పేజీలో ప్రాచురించాలని cabinet తీర్మానించిందని వివరించారు. అలాగే అందెశ్రీ కుమారుడు దత్తసాయికి డిగ్రీ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించినట్లు స్పష్టం చేశారు. అందెశ్రీ అంత్యక్రియలు జరిగిన ప్రదేశాన్ని ఒక స్మృతివనంగా తీర్చిదిద్దాలని తీర్మానించినట్లు తెలిపారు. మరోవైపు తెలంగాణ ప్లాట్ఫామ్ ఆధారిత గిగ్ వర్కర్ల బిల్లు రాష్ట్ర cabinet ఆమోదించింది. అలాగే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకు రామ్రెడ్డి దామోదర్ రెడ్డి పేరు పెట్టాలని రాష్ట్ర cabinet ఆమోదించిందని మంత్రి పొంగులేటి తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న పారిశ్రామిక భూమిని మల్టీ యూజ్ జోన్ గా మార్చేందుకు నిర్ణయం తీసుకున్నామన్నారు. హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీకి cabinet ఆమోదం తెలిపిందని వివరించారు.